రోడ్ల విస్తరణ భాగంగా స్థల యజమానులకు కేటీఆర్ రూపంలో లబ్ధి చేకూర్చే క్రమంలో ఒక సీనియర్ ఎమ్మెల్యే చేతుల మీదుగా ఏడు వందల కోట్ల రూపాయల టీడీఆర్ లబ్ధిని కొట్టేసే ప్రయత్నం జరుగుతుందని జనసేన నాయకుడు పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. ఈ సందర్భంగా జీవీఎంసీ కమిషనర్కి ఫిర్యాదు చేస్తూ అనంతరం మీడియాతో మాట్లాడారు. పెందుర్తిలో నాయుడు తోట నుంచి ఆంధ్ర సిమెంట్ వరకు సదరు ఎమ్మెల్యే కుటుంబీకులు, బంధువులకు లబ్ధి చేకూరే విధంగా ఎమ్మెల్యే ప్రయత్నాలు బయటపడుతున్నాయని అన్నారు. దీంతో కోట్లాది రూపాయలు జీవీఎంసీకి నష్టం వాటిల్లే ప్రమాదం ఉందన్నారు. అధికారులు తక్షణమే పట్టించుకొని నష్టపోతున్న జీవీఎంసీ ఆదాయాన్ని కాపాడాలని అధికారులను కోరారు.
అభివృద్ధి చెందాలి అనేటువంటి ఒక దిశగా ప్రభుత్వాలు రోడ్ల విస్తరణలో భాగంగా నగరాన్ని అన్ని వైపులా మాస్టర్ ప్లాన్ రోడ్లకు అనుగుణంగా ఏవైతే కొత్త రోడ్లని రోడ్డు విస్తరణ చేపట్టాలో వాటికి టీడీఆర్లు ఇవ్వటం అన్నది ప్రభుత్వం యొక్క విధానం. ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్, ఆ ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్ పేరుతో ఏదైతే నిజంగా నష్టపోయినటువంటి అర్హులకి ఎవరైతే టీడీఆర్ బాండ్లు ఇవ్వాలో ఆ విధంగా కాకుండా గత వైసీపీ ప్రభుత్వంలో వేల కోట్ల రూపాయలు టీడీఆర్లు కుంభకోణం జరిగిందని చెప్పి అధికార పార్టీ చెందినటువంటి నేతలకి జీవీఎంసీ పరిధిలో వేల కోట్ల రూపాయలు టీడీఆర్లు అక్రమంగా కట్టబెట్టారని చెప్పి పదే పదే ప్రతిపక్షం ఉండేటప్పుడు జనసేన పార్టీ జీవీఎంసీకి ఆర్థికంగా నష్టం చేకూరుతుందని, రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా నష్టం చేకూరుతుందని టీడీఆర్ బాండ్లు అక్రమంగా వేల కోట్ల రూపాయలు జారీ చేయడంలో అక్రమార్కులకి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేసిందని చెప్పి పదే పదే పోరాడిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టీడీఆర్ మీద విజిలెన్స్ ఎంక్వైరీ, అలాగే ఏదైతే సిఐడి ఎంక్వైరీ కూడా జరుగుతూ ఉంది. ఇంత జరుగుతున్నా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక సీనియర్ ఎమ్మెల్యే, ఒక ప్రజాప్రతినిధి, ప్రభుత్వంలో బాధ్యత కలిగినటువంటి ఒక ఉన్నత పదవిలో ఉన్నటువంటి ఆ ఎమ్మెల్యే పరిధిలో స్వయంగా ఆయనే ఏదైతే నాయుడు తోట దగ్గర నుంచి ఆంధ్ర సిమెంట్స్ రోడ్డు వరకు మేఘాద్రిగడ్డ రిజర్వాయర్కి వెళ్ళేటువంటి రహదారి అది.
నాలుగు దశాబ్దాల కిందట అక్కడ పైప్ లైన్లు కూడా gvmc వేసేటువంటి సందర్భం. ఆ రోడ్లు వారి స్థలాలు, వారి కుటుంబ కుటుంబాలకు చెందినటువంటి స్థలాలు, అలాగే ఒక బలమైనటువంటి ఆర్థిక బలమైనటువంటి సామాజిక వర్గం చెందినటువంటి ఒక వ్యక్తి కుటుంబానికి చెందినటువంటి ఆ టీడీఆర్లు యాభై వేల స్క్వేర్ మీటర్లకి సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు చేసేటువంటి టీడీఆర్లు కొట్టేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది విశాఖ gvmc చరిత్రలోనే ఇప్పటి వరకు కూడా ఒక రోడ్లు కేవలం ఇద్దరు వ్యక్తుల కుటుంబాలకు సంబంధించి ఇంత పెద్ద ఎత్తున టీడీఆర్ని కట్టబెట్టే ప్రయత్నం అన్నది ఇదే మొట్టమొదటిసారి. అక్కడ మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ ఎప్పుడు ఫార్మ్ అయిందండి? పంతొమ్మిది వందల డెబ్బై రెండు. మేఘాద్రిగడ్డలో ఊటగడ్డ అనేటువంటి అక్కడ గడ్డ ఏదైతే ఉందో దాని రిజర్వాయర్ కింద పంతొమ్మిది వందల అరవై ఐదులోనే అప్పటి ప్రభుత్వం ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు. అక్కడ ఉన్నటువంటి గ్రామాలు పొర్లుపాలెము, చింతగట్ల, అగ్రహారము, జరిపో జరిపోతులపాలెము, నందివానిపాలెము, పద్మనాభపురము, కంపరవానిపాలెం విలేజెస్ ని అక్కడ ఎక్విజిషన్ చేసి మరి మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ కోసం అక్కడ ఫార్మ్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే జలవనరుల శాఖ వాళ్ళు ఆ యొక్క రిజర్వాయర్ పనులు డెబ్బై రెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడు లోపల పూర్తిగా కంప్లీట్ చేశారు. సుమారు రెండు వేల ఎకరాలు నాయుడు తోట దగ్గర రైల్వే మెయిన్ గేటు, అక్కడ మూడు ట్రాక్స్ ఉంటాయి, రైల్వే ట్రాక్స్ ఉంటాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటికి మధ్యలో ఆంధ్ర సిమెంట్స్ అనేటువంటి ఒక ఫ్యాక్టరీని అక్కడ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది, స్థాపించడం జరిగింది.